సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచరించటానికి నెల రోజుల సమయం పడుతుంది. ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్న సూర్యుడు జూలై నెలలో కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడి రాశి మార్పు ఆయా రాశులలో సంక్రాంతిని తీసుకువస్తుంది. జూలై పదహారవ తేదీన సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్న కారణంగా ఆ రోజు కర్కాటక సంక్రాంతి వచ్చింది. సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించటం వల్ల నెల రోజుల పాటు కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఆ రాశులు ఏమిటో ప్రస్తుతం తెలుసుకుందాం. మొదటిగా మిథున రాశి. సూర్యుడు కర్కాటక రాశి సంచారం కారణంగా మిథున రాశి వారికి కలిసొస్తుంది. మిథున రాశి వారు ఆర్థికంగా ప్రయోజనాలను పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారు బాగా సంపాదిస్తారు. ఏ రంగంలో పనిచేసినా కూడా విజయాలను పొందుతారు. ఉద్యోగాలు చేసేవారు అవార్డులు, రివార్డులు పొందుతారు. ఆర్థికపరమైన విషయాల్లో అనేక శుభవార్తలను వింటారు. ఈ సమయం అన్ని శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ నెల రోజుల పాటు ఈ రాశి వారిని అదృష్టం వరిస్తుంది. రెండవది తులారాశి. సూర్యుడు కర్కాటక రాశిలో సంచరించటం వల్ల తులారాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. ఉద్యోగంలో కొత్త కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఆర్థిక పరంగానూ ఈ సమయం లాభదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో దాన ధర్మాలపైన ఈ సమయంలో దాన ధర్మాలపైన ఆధ్యాత్మికతపైన మొగ్గు చూపుతారు. సామాజిక రంగంలో పనిచేసేవారు దాని గురించి సానుకూలమైన ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో సమాజంలో గౌరవ మర్యాదలు కూడా బాగా పెరుగుతాయి. ఇక మూడవది మీనరాశి. కర్కాటక రాశిలో సూర్యుడి సంచారం కారణంగా మీనరాశి వారికి లబ్ధి జరుగుతోంది. ఈ సమయంలో మీ సమస్యల పరిష్కారం ఈజీగా అవుతుంది. మీరు క్రియేటివ్గా పనిచేయటానికి ఆలోచిస్తారు. ఆర్థిక విషయాలలోనూ లాభదాయకంగా ఉంటుంది. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ఈ సమయంలో పిల్లలతో మీరు గడపటం వల్ల ఆనందాన్ని పొందుతారు. పనిలో మీ నిబద్ధతను, ప్రతిభను ఉన్నతాధికారులు గుర్తిస్తారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.